కడపలో ఉజ్జీవం కల్వరి టెంపుల్తో ప్రారంభం. కడప జిల్లాలో స్వచ్ఛమైన మందిరంగా ఆవిర్భావం. దేవుడు దైవజనులు డాక్టర్ పి సతీష్ కుమార్ గారి ద్వారా హైదరాబాదులో స్థాపించిన కల్వరి టెంపుల్ పరిచర్యను బహుగా దీవించి ఎంతో అభివృద్ధిపరిచి ఆశీర్వదించారు. దీని వెనుక దైవజనులు అందించే స్వచ్ఛమైన వాక్యము, రేయనక పగలనక పడిన ప్రయాస, చేసిన త్యాగం, కార్చిన కన్నీరు, చేసిన ఉపవాస ప్రార్థనలు ఎన్నో ఉన్నాయి. ప్రపంచంలోనే బలంగా వాడపడుతున్న దైవజనులు డాక్టర్ పి సతీష్ కుమార్ గారి శక్తివంతమైన సందేశాలు కోట్లాది ప్రజలకు ఎంతో దీవెనకరంగా ఉన్నాయి. అన్యులు దేవుణ్ణి తెలుసుకుంటున్నారు, యవనస్తులు జీవితాలను మార్చుకుంటున్నారు, ఎన్నో కుటుంబాలు కట్టబడుతున్నాయి, ఎన్నో ఆత్మలు రక్షించబడుతున్నాయి, సంఘాలు ఉజ్జీవింపబడుతున్నాయి, సేవకులు బలపడుతున్నారు. దైవజనులు చేస్తున్న స్వచ్ఛమైన పరిచర్యను, అందిస్తున్న స్వచ్ఛమైన వాక్యమును, పరిశుద్ధ జీవితమును చూచిన దేవుడు కేవలం ఓ పట్టణానికో ఓ ప్రాంతానికో ఈ పరిచర్య పరిమితం కాకూడదని, దేశ నలుమూలలా విస్తరించాలని తలంచిన దేవుడు దైవజనులు ఎంతో ప్రార్థించగా కడప పట్టణ ప్రజల కోరిక మేరకు ఆ ప్రాంత ప్రజల ప్రార్థనల ఫలితంగా కడప జిల్లాలో రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఏప్రిల్ ఏడవ తేదీన ఆదివారం కడపలో కల్వరి టెంపుల్ను దేవుడు దైవజనుల ద్వారా స్థాపించాడు. యథార్థవంతుల దీవెన వలన పట్టణమునకు కీర్తి కలుగును అని వాక్యం సెలవిచ్చినట్లుగా దైవజనులు డాక్టర్ పి సతీష్ కుమార్ గారి యథార్థత, నమ్మకత్వం, పడుచున్న ప్రయాసను చూచిన దేవుడు మరో గొప్ప అద్భుతం చేశాడు. కల్వరి టెంపుల్ ద్వారా గొప్ప ఉజ్జీవం ప్రారంభమైంది. ఆదివారం ఆరాధనలు. ప్రతి ఆదివారం కల్వరి టెంపుల్ కడపలో ఐదు ఆరాధనలు. మొదటి ఆరాధన ఉదయం నాలుగు గంటలకు, రెండవ ఆరాధన ఉదయం ఆరు గంటలకు, మూడవ ఆరాధన ఉదయం తొమ్మిది గంటలకు, నాలుగవ ఆరాధన మధ్యాహ్నం పన్నెండు గంటలకు, ఐదవ ఆరాధన సాయంత్రం ఆరు గంటలకు జరుగుచున్నవి. ప్రతి ఆరాధనలో చక్కని సంగీతం, గాయక బృందం వారిచే ఆత్మతో సత్యముతో కూడిన స్తుతి ఆరాధన, దైవజనులు డాక్టర్ పి సతీష్ కుమార్ గారి శక్తివంతమైన సందేశం, ప్రార్థనా అవసరతల గలవారికి కల్వరి సేవకులు ప్రతి ఆరాధనలో ప్రత్యేక ప్రార్థనలు చేస్తారు. నూతనంగా వచ్చిన వారికై ప్రతి ఆదివారం ప్రతి ఆరాధనలో కల్వరి టెంపుల్లకు మొట్టమొదటిసారిగా వచ్చిన వీరిని గుర్తించి వారి పట్ల ప్రత్యేక శ్రద్ధను చూపి వారిని అభినందించి టీ, స్నాక్స్ అందించి వారి కొరకు దైవజనులు ప్రత్యేకంగా ప్రార్థన చేస్తారు. ఆదివారం మధ్యాహ్న భోజనం. దూర ప్రాంతాల నుండి గంట రెండు గంటలు ప్రయాణం చేసి ఆదివారం ఆరాధనకు వచ్చిన వారి కొరకు మూడవ ఆరాధన అనంతరం కల్వరి టెంపుల్ ఉచితంగా చక్కని భోజన సదుపాయం కల్పిస్తుంది. ప్రతి ఆదివారం ప్రజలు తృప్తిగా భోజనం చేసి సంతోషంగా వెళుతున్నారు.
CALVARY TEMPLE Sunday school ప్రతి ఆదివారం ప్రతి ఆరాధన సమయంలో సండే స్కూల్ నిర్వహిస్తూ యేసయ్య పాటలు, బైబిల్ పాఠాలు, ప్రార్థన నేర్పిస్తూ దైవ మార్గంలో నడుపుతుంది. ప్రతి ఆదివారం రెండు వందల మందికి పైగా చిన్నారులు సండే స్కూల్లో పాల్గొంటూ ఒలీవల మొక్కల వలె చిన్నారులు దేవుని మందిరంలో ఎదుగుచున్నారు. CALVARY TEMPLE KADAPA మందిర పరిచర్యలు. మందిర సభ్యులలో ఏ ఒక్కరైనా ఏ ఒక్క ఆదివారమైనా ఆరాధనకు రానిచో కల్వరి టెంపుల్ వారు వెంటనే వారికి ఫోన్ చేసి యోగక్షేమాలు తెలుసుకుని వారి కొరకు ప్రార్థించడం జరుగుతుంది. గృహ కూడికలు. మందిర సభ్యులలో ఎవరైనా పుట్టినరోజు, వివాహ వార్షికోత్సవము, జ్ఞాపకార్థ కూడిక, గృహ ప్రతిష్ఠ, కృతజ్ఞతా కూడిక మొదలగు అన్ని సందర్భాల్లో గృహ కూడికలు ఏర్పాటు చేసి ప్రార్థనలు చేయబడుచున్నాయి. బర్త్డే కేక్. కల్వరి టెంపుల్ కడపలో సభ్యులైన ప్రతి ఒక్కరికి వారి పుట్టినరోజున చక్కని బర్త్డే కేక్, దైవజనులు ప్రార్థించి ఇచ్చిన వాగ్దానంతో కూడిన అందమైన గ్రీటింగ్ కార్డ్, చాక్లెట్స్, అందమైన గిఫ్ట్ ప్యాక్తో కల్వరి టెంపుల్ అందిస్తుంది. ఈ బర్త్డే కేక్ వాగ్దానం ద్వారా సభ్యులు ఎంతో ఆనందాన్ని, ఆశీర్వాదాన్ని, గొప్ప అనుభూతిని పొందుచూ ఈ దైవజనుల ప్రేమను బట్టి దేవుణ్ణి ఎంతగానో మహింపరుస్తున్నారు. శుక్రవారం ఉపవాస ప్రార్థన. ప్రతి శుక్రవారం సాయంత్రం ఆరు గంటలకు జరిగే ఉపవాస ప్రార్థనలో చక్కని ఆత్మీయ స్తుతి ఆరాధన, దైవజనులు డాక్టర్ పి సతీష్ కుమార్ గారి ప్రత్యేక ఉపవాస ప్రార్థనా సందేశం, ప్రతి ఒక్కరూ ప్రార్థన చేయడం, ప్రతి సమస్య కొరకు భారంతో దైవజనులు ప్రార్థన చేయడం, అనేకులు ప్రార్థనలకు జవాబులు పొందుచూ బలపడుచున్నారు. బాప్తిస్మములు. CALVARY TEMPLE KADAPA సభ్యులైన వారు వాక్యమును విని మారుమనసు పొంది పశ్చాత్తాపడి పాపములు ఒప్పుకుని విడిచిపెట్టి క్రీస్తును సొంత రక్షకునిగా అంగీకరించి రక్షించబడి ప్రార్థనాపూర్వకంగా సిద్ధపడిన వారికి తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామములో కల్వరి టెంపుల్లో బాప్తిస్మములు ఇవ్వబడుచున్నాయి. వివాహ కార్యక్రమం. కల్వరి టెంపుల్ సభ్యులైన యువతీ యువకుల వివాహ విషయాలలో దేవుని చిత్తానుసారంగా పెద్దల తల్లిదండ్రుల అంగీకారం మేరకు ప్రార్థనాపూర్వకంగా ఏర్పాటు చేయబడిన వివాహాలను పూర్తి ఉచితంగా కల్వరి టెంపుల్లో పరిశుద్ధ వివాహము ఘనముగా జరిగించబడుచున్నాయి. భూస్థాపన కార్యక్రమం. కల్వరి టెంపుల్ సభ్యులలో ఎవరైనా ప్రభువునందు నిద్రించినచో వారు ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టకుండా, ఎక్కడా ఇబ్బంది పడకుండా వారి భూస్థాపన కార్యక్రమాన్ని కల్వరి టెంపుల్ జరిపిస్తుంది. వాహనము, సమాధి పెట్టె, తెల్లని వస్త్రము, సుగంధ తైలము, క్యాండిల్స్, పూలు అన్నీ సిద్ధపరిచి సమస్తము పూర్తి ఉచితంగా ఏ లోటు లేకుండా కల్వరి టెంపుల్ జరిపిస్తుంది. దుఃఖములో ఉన్నవారిని ఆదరించి వారికి అండగా ఉంటుంది Calvary Temple Kadapa. Calvary Temple Sunday clinic. దైవజనులు డాక్టర్ పి సతీష్ కుమార్ గారు పేద ప్రజల క్షేమం కోసం, వారి ఆరోగ్యం కోసం ఓవైపు భారంతో ప్రార్థిస్తూనే మరోవైపు సండే క్లినిక్ ద్వారా ఉచితంగా చికిత్స చేయించుకున్నటకు వైద్యులను నియమించి ఉచితంగా మందులను పొందుకునే అద్భుతమైన అవకాశాన్ని ఏర్పాటు చేయుట ద్వారా ప్రజలు ఎంతగానో మేలు పొందుకుంటున్నారు.
Calvary prayer tower. Calvary temple కడపలో ఏర్పాటు చేయబడిన కల్వరి ప్రేయర్ టవర్ అత్యవసరంలో ఉన్న ప్రార్థనా సహాయం కోరిన ప్రతి ఒక్కరి కొరకు, వారి కుటుంబాల భద్రత కొరకు కల్వరి ప్రార్థనా బృందం విశ్వాసంతో, భారంతో ప్రతిరోజు ప్రార్థిస్తూ ఉంటుంది. Calvary temple Kadapa office. Calvary పరిచర్యను అభిమానించే, ప్రేమించే ఎవరైనా కల్వరి టెంపుల్ పరిచర్య వివరాలు తెలుసుకునుటకు, ప్రార్థన చేయించుకునుటకు, కల్వరి పరిచర్యను బలపరచుటకు, స్పాన్సర్స్, పార్ట్నర్స్ ప్రత్యేక కానుకలు చెల్లించుటకు కల్వరి టెంపుల్ ఆఫీస్ ఎప్పుడూ సిద్ధంగా ఉంటుంది. ప్రతి సోమవారం నుండి శనివారం వరకు ఉదయం తొమ్మిది గంటల నుండి రాత్రి ఏడు గంటల వరకు కల్వరి టెంపుల్ ఆఫీస్ పనిచేస్తూ ప్రజలకు అందుబాటులో ఉండి ప్రజలకు సేవలందిస్తుంది. కల్వరి టెంపుల్ చలివేంద్రం. కల్వరి టెంపుల్ చలివేంద్రం ద్వారా ప్రతి వేసవి కాలంలో మండు టెండల్లో చల్లని మినరల్ నీటితో పాటు రుచికరమైన చక్కని మజ్జిగను అందిస్తూ సేదతీరుస్తూ సేవలందిస్తుంది. ఇంత అద్భుతమైన పరిచర్య దేవునిచే ఏర్పాటు చేయబడి దేవుని చిత్తానుసారంగా పరిచర్య చేసే దైవజనులకు మాత్రమే ఇది సాధ్యం. ఈ భారభరితమైన పరిచర్యలో దైవజనులతో కలిసి దైవజనురాలు ఎంతో ప్రయాసపడుచున్నారు. అలాగే చిన్నప్పటి నుండి కుమారులిద్దరినీ దేవుని మార్గంలో పెంచుతూ దివ్యమైన దేవుని పరిచర్యలో వాడుతూ అనేక మంది బిడ్డలకు మాదిరిగా తీర్చిదిద్దుతున్నారు. అంతేగాక ఈ అద్భుతమైన కల్వరి టెంపుల్ కడప పరిచర్యలో సంపూర్ణ సేవకులు మరియు పరిచారకులు ప్రతి ఆదివారం వారికిచ్చిన బాధ్యతలు చక్కగా నిర్వర్తిస్తూ కల్వరి టెంపుల్ పరిచర్య అభివృద్ధికి ఎంతో సహకరిస్తున్నారు. ప్రజలకు ఇన్ని అద్భుతమైన సేవలు అందిస్తూ ఈ గొప్ప పరిచర్యను జరిగిస్తున్న ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన కల్వరి టెంపుల్ వ్యవస్థాపకులైన గొప్ప దైవజనులు డాక్టర్ పి సతీష్ కుమార్ గారిని బట్టి దేవునికే మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక.